Hi friends, welcome to our channel. ఎన్నో అనుమానాల నడుమ తెలుగు బుల్లితెరపైకి వచ్చిన ప్రేక్షకుల అభిరుచికి తగ్గ కంటెంట్ను ప్రసారం చేస్తూ తక్కువ సమయంలోనే సెన్సేషనల్ సక్సెస్ను సొంతం చేసుకున్న షోనే బిగ్ బాస్. ఇలా ఇప్పటికే ఆరు రెగ్యులర్, ఒక ఓటీటీ వెర్షన్ సీజన్లను ఇది పూర్తి చేసుకుంది. ఈ ఊపులోనే ఇప్పుడు నిర్వాహకులు ఏడో దాన్ని విజయవంతంగా నడుపుతున్నారు. ఇప్పుడు ఇది చివరి దశకు చేరుకుంది. దీంతో ఎన్నో ఊహించని సంఘటనలు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా హోస్ట్ నాగార్జునకు శివాజీ షాక్ ఇచ్చాడు. అసలు ఏం జరిగిందో మీరే చూసేయండి మరి. బిగ్ బాస్ షోలో ప్రతి సీజన్లోనూ చివరి రెండు వారాలు ఆటల పాటలతో సందడి సందడిగా నడుస్తుంటాయి. కానీ ఏడు సీజన్లో మాత్రం ఓట్ అప్పీల్ టాస్క్లను తీసుకొచ్చారు. ఇవి మాత్రం బీభత్సమైన గొడవలతో సాగాయి. కంటెస్టెంట్లు టాస్క్లు జరిగేటప్పుడు మాత్రమే కాదు, ఓటింగ్ వేసే సమయంలోనూ వాగ్వాదాలకు దిగారు. దీంతో గత వారంలో ఎన్నో తప్పులు జరిగాయి. గత వారంలో జరిగిన టాస్క్లో శివాజీ కూడా అదుపు తప్పిన విషయం తెలిసిందే. ముఖ్యంగా శోభ శెట్టితో అతడు ఓ రేంజ్లో గొడవకు దిగాడు. ఆమె కూడా మర్యాద లేకుండా ప్రవర్తించి మరింతగా రెచ్చిపోయింది. అనంతరం శివాజీ మా ఇంట్లో అమ్మాయిలైతే పీక మీద కాలేసి తొక్కేవాడిని అన్నాడు. ఇదే విషయాన్ని శనివారం ఎపిసోడ్లో హోస్ట్ నాగార్జున ప్రస్తావించాడు. తప్పు చేశాడంటూ నాగార్జున ప్రశ్నించగానే శివాజీ ఏముంది బాబు గారు, వాళ్ళు రెండు వారాలుగా ప్రశాంత్ను టార్చర్ చేస్తున్నారు, ఏ పాయింట్ లేకుండా ఎగబడుతున్నారు, తోసేస్తున్నారు, అందుకే నాకున్న ఎక్స్పీరియన్స్తో నేను అన్నమాట అది అని చెప్పాడు. అప్పుడు నాగార్జున అయితే ఆ బాధలో పీకుతావా అని అడగ్గా తప్పు చేస్తే కొడతానని షాక్ ఇచ్చాడు. అనంతరం నాగార్జున మన ఇంట్లో ఆడపిల్ల అయితే గొంతు మీద కాలేసి తొక్కేవాడివి అన్నావు, ఆ భాష ఏంటి శివాజీ అంటూ సీరియస్ అయ్యారు. దీనికి అతడు బాబుగారు మాది పల్నాడు ప్రాంతం, మా మాట తీరు అలానే ఉంటుంది అన్నాడు. దీంతో నాగార్జున నాగమ్మ బ్రహ్మనాయుడు కథను చెప్పి నువ్వు అలాంటి మాటలు అనడం పద్ధతిగా లేదు అన్నాడు. తర్వాత నాగార్జున మరి నువ్వు ఇలా రెచ్చిపోతే ఎలా అంటూ ఆడియన్స్లోని ఓ అమ్మాయితో మాట్లాడించాడు. ఆమె మేము కూడా మీరు అన్న మాట తీసుకోలేకపోతున్నాం, ఆడపిల్లలను అలా అనకూడదనిపించింది సార్ అని శివాజీ ముక్క మీదనే అనేసింది. దీనికి అతడు మరి మగపిల్లల్ని ఏమైనా అనవచ్చా అని ఎదురు ప్రశ్న వేయడంతో ఆమె షాక్ అయింది. నాగార్జున ఏం చెప్పినా శివాజీ మాత్రం వాదిస్తూనే ఉన్నాడు. ముఖ్యంగా అతడు అన్న మాటలు షోను చూస్తున్న ఆడవాళ్ళందరినీ అన్నట్టుగా ఉందని హోస్ట్ ప్రస్తావించాడు. అప్పుడు శివాజీ ఏదో మామూలుగా అన్న మాటలను అందరికీ ఆపాదించడం తప్పు అని సూటిగా చెప్పాడు. తర్వాత నాగార్జున సారీ చెప్పమన్నా అతడు మాత్రం వ్యతిరేకిస్తూనే మాట్లాడుతున్నాడు. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.